Hi friends, welcome to my channel. ఈ వీడియోలోని తల్లికి వందనం పథకం కింద మీ ఇంట్లోని 1వ తరగతి నుండి 12వ తరగతి వరకు ఎంతమంది పిల్లలు బడులకు వెళ్తుంటే అంతమంది పిల్లలకు తల్లికి వందనం అనే ఈ పథకం కింద ఒక్కొక్కరికి 15,000 రూపాయల చొప్పున ఏపీ ప్రభుత్వం అయితే మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అయితే డబ్బుల్ని వేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ పథకానికి సంబంధించి అర్హతలేంటి, అదేవిధంగా ఎలాంటి డాక్యుమెంట్స్, పత్రాలు అనేది ఉండాలి, ఈ వీడియోలో చక్కగా నేనైతే మీకు చెప్తాను. చాలా చిన్న వీడియో. సో ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు కూడాను చాలా జాగ్రత్తగా చివరిదాకా వీడియోని అయితే చూడండి. కంపల్సరిగా వీడియోకి ఒక లైక్నివ్వండి. సో ఫ్రెండ్స్, ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి. నేను పోస్ట్ చేసే వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. తల్లికి వందనం పథకం కింద పూర్తి డీటెయిల్స్ అనేది వీడియోలో ఉంటాయి, చూడండి. తల్లికి వందనం పథకం 2024 ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వంచే ప్రవేశపెట్టబడినది. ఈ పథకం 1వ తరగతి నుండి 12వ తరగతుల్లోని చేరిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విద్యార్థులందరికీ సంవత్సరానికి 75% హాజరు కలిగి ఉన్న ప్రతి ఒక్క పిల్లలకు తల్లికి వందనం పథకం కింద 15,000 రూపాయలను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తల్లుల యొక్క అకౌంట్స్కి అయితే డబ్బుల్ని జమ చేస్తుంది. తల్లికి వందనం ఈ పథకానికి సంబంధించి దరఖాస్తు పెట్టుకోవటానికి కావలసిన పత్రాలు, అర్హతలు ఇప్పుడు మనమైతే ఈ వీడియోలో చూద్దాం. సో ఫ్రెండ్స్, చాలా జాగ్రత్తగా వినండి. మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ లింక్ అప్ అనేది కంపల్సరీగా చేసి ఉన్న బ్యాంక్ అకౌంట్ అనేది కంపల్సరీగా ఉండాలి. ఎందుకంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి నేరుగా గవర్నమెంట్ అనేది డబ్బులు వేయడం జరుగుతుంది కాబట్టి మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్, ఎన్పిసిఐ లింక్ అనేది కంపల్సరీగా చేసుకోండి. ఓకేనా? ఇది చాలా జాగ్రత్తగా చూసుకోండి. పాన్ కార్డ్ అనేది ఉండాలి, రేషన్ కార్డు అనేది కంపల్సరీగా ఉండాలి, ఓటర్ గుర్తింపు కార్డు అనేది ఉండాలి. ఎంజీఎన్ఆర్ఈజీఏ అంటే ఉపాధి హామీ పథకానికి సంబంధించి మీకు బుక్ ఉంటుంది కదా, ఆ బుక్ అనేది కంపల్సరీగా ఉండాలి. డ్రైవింగ్ లైసెన్స్ అనేది కంపల్సరీగా చూసుకోండి. అర్హతలు ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే అభ్యర్థి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని నివాసి అయి ఉండాలి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనైతే నివాసి అయి ఉండాలి. ఆధార్ కార్డ్ అనేది కంపల్సరీగా ఉండాలి. హాజరు అనేది పిల్లాడికి 75% అనేది కంపల్సరీగా ఉండాలి. ఈ విధంగా ఉన్నవారికి మాత్రమే ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించి 15,000 రూపాయలు అనేది నేరుగా, ఇవన్నీ కరెక్ట్గా ఉంటే వారి యొక్క అకౌంట్స్కి, తల్లుల యొక్క అకౌంట్స్కి నేరుగా డబ్బులు అయితే జమ అవుతాయి. చక్కటి అప్డేట్స్తో కలుద్దాం.